మాట్లాడుకుంటున్నామో ఇది అంతా కూడాను మా గురువుగారు అయినటువంటి హఠయోగ శ్రేష్ఠ కుండలిని ప్రవీణుడు శ్రీ శ్రీ యోగానంద భారతి స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆ సద్గురు ఇప్పుడు ఏమి మనతో పలికిస్తాడో అవి మాత్రమే పలుకుతుంటాను. నా ప్రమేయం అయితే ఏమీ ఉండదు. ఆ భగవంతుడు ఆ సద్గురు ఏం పలికిస్తాడో అది మనము పలుకుతున్నాము. వినేవాళ్ళు శ్రద్ధగా వినండి.
తప్పకుండా స్వామి. ముందుగా అయితే స్వామి, మా మా మొదటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఉన్న సమాజంలో ఈ మనిషి మనుగడ ఏదైతే ఉందో, భగవంతుడు ఇచ్చిన ఆయుష్ని, ఈ పూర్ణాయుష్ని అర్ధాయుష్తోనే చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. అంటే ఎందుకని ఇలా జరుగుతుంది? పూర్ణాయుష్ వరకు కూడా ఈ ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న జనరేషన్ ఎందుకు ఉండలేవు?
చాలా మంచి ప్రశ్న వేశారు మీరు. ఇప్పుడున్న సమాజానికి ఇది చాలా అవసరము. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి ఎన్నో కోటాను కోట్ల సమ మన జీవిత మనుగడ నుంచి మనం చేసుకున్నటువంటి పాప పుణ్యాల పరిష్కారం ఫలితం బట్టి ఈ మానవ శరీరానికి వచ్చాము. మానవ శరీరానికి ఎందుకు వచ్చాము? ఈ మానవ శరీరం యొక్క అర్థము పరమార్థము మోక్షం పొందడానికి. ఇక ఆయుష్ గురించి ప్రతి ఒక్క మానవుడు పూర్ణాయుష్తో ఎందుకు జీవించలేదు అనే దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే, ప్రతి ఒక్కరికి కూడా సహజంగా నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్. ఎలాగంటే ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇక్కడ లింగభేదం ఉండదు. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉశ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి ప్రతి ఒక్క మనిషికి. శ్వాస ఊపిరి తెలుసు కదా.
అవును సార్.
అలాగ జరిగితే ప్రతి ఒక్కరికి కూడా నూట ఇరవై సంవత్సరాలు పూర్ణాయుష్తో జీవిస్తాడు.
ఆహా.
ఇప్పుడు ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉశ్వాస నిశ్వాసలు ఇరవై నాలుగు గంటలు ఒక దినానికి జరిగితే, అది మనము నిమిషానికి తీసుకుంటే పదిహేను శ్వాసలు జరుగుతాయి.
ఆహాహా.
అలా జరిగితే వంద ఇరవై సంవత్సరాలు ప్రతి ఒక్కరూ బతుకుతారు, ఎలాంటి సందేహము లేదు.
ఆహా.
కాకపోతే ఇలా అందరికీ ఇలా జరుగుతుందా? జరగదు. ఎందుకు జరగదంటే, ఇప్పుడు ఆహారం ఎక్కువ తీసుకుంటే త్వరగా మనిషి చనిపోతాడు. చాలామంది ఆహారం తీసుకుంటే బాగా శక్తి వస్తుంది, బతుకుతామంటాడు. ఎక్కువ ఆహారం తీసుకుంటే ఏమవుతుందంటే ఊపిరి అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది, వాడు ఎగూపిరి పడతాడు అలా అంటాడు. ఎక్కువ శ్వాసలు ఖర్చు, నిమిషాన్ని గుర్తుపెట్టుకోండి, పదహైదే జరగాలి. అలా జరుగుతూ నూట ఇరవై సంవత్సరాలు. ఎక్కువ ఆహారం తీసుకున్నప్పుడు ఊపిరి ఎక్కువ పోతుంది, పరిగెత్తినప్పుడు పోతుంది, భయపడినప్పుడు ఆయుష్ ఎక్కువైపోతుంది, కోపంగా ఉన్నప్పుడు ఇలా అన్నప్పుడు కూడాను వెళ్ళిపోతుంది. స్త్రీ సంభోగం అప్పుడు కూడా శ్వాస ఖర్చు అయిపోతుంది.
ఉమ్.
ఎక్కువ శ్రమ చేసినప్పుడు కూడా, ఎత్తరాని బరువులు ఎత్తినప్పుడు కూడా శ్వాస వేగంగా వస్తుందన్నమాట.
అదే స్వామి.
దాని నుంచి మనిషి త్వరగా ఆయుష్ తడ ఇదైపోతుంది. దాన్ని ఎలా మనము ఉపయోగించుకోవాలి అంటే రేచక పూరక కుంభక ప్రాణాయామ సాధనని మన పూర్వం ఋషులు మనకిచ్చారు.
ఆహాహా.
ఆ ప్రాణాయామ సాధన వల్ల ఆహార నియమాలు పాటిస్తూ సాత్విక ఆహారము, నిద్ర మితంగా ఎంత కావాలో అంతే.
ఉమ్.
దీంట్లో దీన్ని భగవద్గీతలో యుక్తాహార విహారస్య యుక్త శాస్త్రస్తు కర్మని యుక్త స్వప్నోభవదసు యోగి భవతు దుఃఖ అన్నాడు.
ఉమ్.
శరీరం ఉండాలి అంటే ఆహారం అవసరం, ఎంత కావాలో అంతే తీసుకోవాలి.
ఉమ్.
ఎంత నిద్రపోవాలో ఇంద్రియాలు శరీరము మనకు పగులంతా కష్టపడి ఉంటుంది కాబట్టి విశ్రాంతి తీసుకోవాలంటే నిద్ర అవసరం.
అవును.
ఎంత కావాలో అంత తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు ఈ రేచక పూరక కుంభక ప్రాణాయామ సాధనలు చేసే వాళ్ళకు, రెగ్యులర్గా డైలీ ప్రాక్టీస్ చేసే వాళ్ళకు ఆయుష్ కంట్రోల్లో పెట్టుకునే శక్తి వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నిమిషానికి పదహైదు ఖర్చు అయ్యే వాళ్ళు నువ్వు ప్రాణాయామంలో కుంభించినావనుకో, శ్వాస తీసుకొని ఆపుతావు, ఒక నిమిషం ఆపుతావు అనుకో, ఒకే శ్వాసే ఖర్చు అవుతుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఎన్ని మిగులుతాయి?
ఉమ్.
పద్నాలుగు శ్వాసలు మిగులుతాయి నిమిషానికి.
నిమిషాలు
అలా నువ్వు ఎన్ని నిమిషాలు చేస్తే అన్ని శ్వాసలు కంట్రోల్.
అన్ని పద్నాలుగు.
అప్పుడు నీకు ఖర్చు అయ్యేది తక్కువ, స్టోరేజ్ మిగిలేది ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు ఒక లక్ష రూపాయలు బ్యాంకులో ఉందనుకోండి, ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు తీసుకుంటే,
త్వరగా అయిపోతుంది,
అదే వంద వంద తీసుకుంటే
తక్కువగా.
ఇది కూడాను. అలా శ్వాసను మనం కంట్రోల్ చేసుకొని మిగిలించుకునే టెక్నిక్ శ్వాసను పట్టుకుంటే, దీనికి పెద్దలు వేమనయోగి చెప్పాడు, ముక్కులోన గాలి ముక్తికి త్రోవ అన్నాడు.
ఉమ్. ఉమ్.
మనిషి చనిపోయాడు లాస్ట్కి డిక్లేర్ చేసేది శ్వాస బట్టే, నాడి బట్టి.
అవును స్వామి.
ఆడ కనపడలేదా శ్వాసను చూస్తారు.
ఉమ్.
ఇంకా మనిషి తల మెదురు పోయినా, గుండె పోయినా, కాలు పోయినా, చెయ్యి పోయినా బతుకుతాడు. ఊపిరి లేకపోతే, ఆహారం లేకపోయినా బతకచ్చు, నీళ్లు లేకపోయినా బతకచ్చు కొన్నాళ్ళు.
బతకలేదు. ఉమ్. ఉమ్.
ఊపిరి లేకపోతే సైన్స్ ప్రకారం మూడు నిమిషాలు అంటాం. మూడు నిమిషాలు ఊపిరి ఆడకపోతే వాడు అవుట్.
ఉమ్.
కాబట్టి ఇందుకు కాబట్టి మనం శ్వాసను ఎప్పుడైతే శ్వాసను మనం పట్టుకుంటామో,
ఉమ్.
ఆ శ్వాస గురించి మనకు అర్థమైందనుకో, ఇక సావు అనే భయం ఎవరికి ఉండదు.
అదే స్వామి.